హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. మా ఇంటికి మనుమడు వచ్చేస్తున్నాడండో. ఇగో విరాజ్ ఇంటికి వస్తున్నాడు ఈరోజు. అందుకోసం అని చెప్పి welcome home అని చెప్పేసి తన పేరు రాసి ఇట్లా ముగ్గులు వేసుకొని వానికి స్వాగతం చెప్పుదామని ఇట్లా బోర్డు మీద స్వాగతం సుస్వాగతం విరాజ్ రెడ్డి కుందవరం అని రాసి ఇక కడపలు అన్నీ పుదించుకొని welcome home అని పూలతోటి ఆకులతోటి మంచిగా డెకరేషన్ చేసి ఇట్లా దీపాలు పెట్టి ఎర్ర నీళ్ళు దిష్టి తీయాలి కదా. ఇగో ఇవేమో తన పాదాలు పెట్టిద్దామన్నది అన్నట్టు నిర్మల, ఆ పాదాలు ఆ క్లాత్ మీద పెడదామని చెప్పేసి ఇక ఇంట్లో అంతా ఇట్లా పూలతోటి డెకరేట్ చేసినాము. ఫస్ట్ టైం ఇంటికి వస్తున్నాడు కదా, we are very happy and very excited అన్నట్టు. ఇగో ఇట్లా డెకరేషన్ చేసి ఫస్ట్ రాగానే చాట్లు వేస్తారంట, అందుకోసమని డెకరేషన్ చేసి ఇట్లా టేబుల్ మీద అన్నీ పెట్టినాము. అండ్ ఇట్లా ఎర్ర నీళ్ళు తీసేస్తాం కదా, అది కొబ్బరికాయ.
ఇట్లా ఒక చాట తీసుకొని చాట్ల బియ్యం పోసుకోవాలి. కొన్ని పోసుకొని మనం దిష్టి తీసి వచ్చినాక ఒక ఇది మెత్తటి బట్ట ఒక పరుపులాగా వేయండి, ఎందుకంటే పుచ్చుకపోకుండా ఉండడానికి కొంచెం మెత్తగా ఉండడానికి ఒక వేసేసి పైన ఒక తెల్లది బెడ్షీట్ వేయండి. ఇట్లా బెడ్షీట్ వేసి ఇట్లా తూర్పు దిక్కు పెట్టాలన్నట్టు, తల తూర్పు దిక్కు ఫేస్ తూర్పుకు చూసేటట్టు తల ఉండాలి.
ఇక బాబుని తీసుకొని ఇప్పుడే కిరీట్ వచ్చిండు, బాబును రచనను తీసుకొని ఇక ఇట్లా దిష్టిని ఎర్ర నీళ్ళు దిష్టి తీయాలన్నట్టు పిల్లకు తల్లికి తీసి లోపలికి ఆహ్వానించాలి. ఇక రమణ కూడా నెత్తికి అది కండువ కట్టుకొని చేయాలంట అది, అందుకోసమని ఇట్లా కండువ కట్టుకొని ఇక తను కూడా తిప్పుతున్నాడు. ఎర్ర నీళ్ళు తీపి ఇట్లా ఉంచి ఆ ఎర్ర నీళ్ళు దిష్టి పక్కకు పోసేయాలన్నట్టు. పక్కకు పోసినాక ఇంకా కొబ్బరికాయ ఒకటి తీసుకొని కొబ్బరికాయ మీద హారతి కర్పూరం వెలిగించి ఆ జ్యోతితోటి కూడా దిష్టి తీసేయాలన్నట్టు. ఇక అంత మంచి అన్నట్టు, ఇక అంత దిష్టి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఇంకేమన్నా ఉంటే అంతా పోవాలని చెప్పేసి ఇక తల్లి చుట్టూ పిల్ల చుట్టూ తిప్పేసి ఇక కొబ్బరికాయను అటు కొట్టేసేయాలన్నట్టు. ఇక దాన్ని అటు బయటికి కొట్టేసేస్తే ఇక మొత్తం దిష్టి అంతా పోతుంది. ఇక తిప్పి చూపించి ఇంకా అటు అటు కొట్టమని చెప్తున్నారు, నాకు తెలియదు కదా, చూపించేసి ఇక అటు కొట్టినాక ఇక నీళ్ళు సాకబెట్టి ఇట్లా లోపలికి తీసుకొని వచ్చినాం అన్నట్టు. ఆ సాకబెట్టేది తీయలేదు వీడియో, అది మర్చిపోయినాము తీయడము. ఇక ఇట్లా తీపిచ్చినాక వచ్చినాక ఏంటంటే కాళ్ళతోటి కాళ్ళ అద్దులు తీసుకుందామని చెప్పి ఇట్లా ఎర్ర నీళ్ళు ఒక ప్లేట్లో పోసి ఒక బట్ట మీద కాళ్ళు అదిపిస్తే ఇంప్రెషన్స్ ఉంటాయి కదా ఫీట్ అట్లా. అంటే వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఇస్తారు కానీ ఇట్లా మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఉంటుందని చెప్పి చేస్తున్నాము. చాలా చిన్నోడు కదా, వెరీ టెండరు, చాలా లైట్గా హ్యాండిల్ చేయాలి. It's just days baby కదా. ఇక వాడికి కొంచెం నొప్పి అవుతుంది, ఇంకా అవుతుండొచ్చు, ఎందుకంటే ఇట్లా కొంచెం ఒప్పి వంపి పెట్టాలి కదా. ఇట్లా ఒక కాలు పెట్టి ఇంకా తర్వాత ఇంకో కాలు కూడా అది అవసరం లేకుండా కానీ పాపం వాడిని కొంచెం సతాయించినట్టే అయ్యింది. ఇగో ఇంకో కాలు కూడా కష్టపడి ఇంప్రెషన్ తీసుకున్నాము. ఇక వాడేమో అట్లనే వండుకున్నాడు. ఇక ఇట్లా అయిపోయినాక ఇంకా లోపలికి పూలు చల్లుకుంటే లోపలికి
Welcome home, welcome home.
Welcome to Viraj. Viraj, welcome to Viraj నానా, విరాజ్ పండు.
దానా పండు ఏ దానా చిన్నోడు వచ్చేసిండమ్మా, బుజ్జి పండు బంగారం. ఒక కట్టె తీసుకొని దీన్ని ఒక కట్టెపుల్ల కొంచెం మందం తీసుకొని దీన్ని కాల్చుకోవాలి. కొరకాసు చేసి ఒక చాకుకు ఎల్లిపాయ పెట్టి ఈ కొరకాసు తోటి దీన్ని వేడి చేయాలన్నట్టు. చేసి దీనికి వచ్చిన నల్లగా అవుతుంది కదా,
అది కాటికలాగా కాలుకు పెట్టాలి.
దిష్టి నాన్న, దిష్టి దిష్టి, ఆల్ రిచువల్స్.
ఇది అది దీనికి కాలు, ఇది దిష్టికి అరికాలు. నీకు ఎప్పుడు చాట్లు వేయాలి ఇక్కడ, ఇది అదే కదా, ఇక్కడ చాట్లు వేద్దాం.
వాడి
ఇక్కడ నుంచి రావాలి, ఇక్కడ నుంచి ఇటు ఫేస్ చేయాలి, ఇటు ఫేస్ చేయాలి.
వాడు పడుకున్నాక నేను నిదానంగా తీస్తుంది ఆ కార్లో అంత పోయేటట్టు.
దా నిర్మల్ రా. దా నాన్న.
అయ్యో పండు మర్చిపోయిందమ్మా, కొత్త డ్రెస్
కృష్ణుడమ్మా
వచ్చేసిండే చిన్న పండు వచ్చేసిండే.
వేసుకున్నావా? ఎర్రగా అయిపోయిందా ముఖం.
అల్లా మామన్ గాడ్ బంగారం
అన్నయ్యకి ఎగ్జైట్ అయిపోతున్నా.
నాన్న బంగారు కొండ విరాజ్ బాబు, బంగారు నాన్నని బంగారు
వచ్చిన ఫైనల్లీ కేటు.
ఇంకా ఇట్లా చాటలేసి అంతా అయిపోయినాక కార్యక్రమము తల్లికి పిల్లకు ఇద్దరికి తడి బట్టతోటి మొహాలు తుడవాలి ఫస్ట్. ఇట్లా మొహాలు తుడిచినాక ఇంకా స్నానాలు చేపియాలి ఇద్దరికి.
ఇక బాబుని వేసినాక అయిపోయినాక ఈ బియ్యం తీసి అవతల పక్షులకు అట్లా చల్లేస్తే అయిపోతుంది, ఆ పక్షులు తింటాయి.
మా మన్మడు మా ఇంటికి వచ్చిండండి. Yeah, this is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.